Hello అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? ఎలాంటి ఏజ్ పర్సన్స్ కూడా చూడొచ్చు అనమాట, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, అది అర్థం చేసుకోండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోతాము. ఫస్ట్ మనం ఏంజల్స్ గైడెన్స్ అయితే తీస్తానండి. ఓ 3 కార్డ్స్ తీసుకుందాం, తర్వాత మనం టారో నుంచి చూస్తాను, ఓకేనా? ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు? ఏంజల్స్ గైడెన్స్ ఎలా ఉన్నాయి మీకోసం, వారు మీకు ఏం గైడ్ చేస్తున్నారు? No compromise, a year from now. Okay, bottom of the deck ఏమొచ్చింది? Let go. Okay, మనం టారో నుంచి తీసుకుంటానండి ఫస్ట్, ఓకేనా? Okay, 3 of Cups, 6 of Swords, the Empress, 8 of Pentacles, 9 of Swords, King of Wands, 4 of Pentacles, Ace of Pentacles, 6 of Pentacles, the Hanged Man, 7 of Swords, 6 of Cups. Okay, bottom of the deck ఏమొచ్చింది మనకి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఓకే, మీకు మీ స్పిరిట్ ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు అంటే ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్ కల్లా, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా చాలా మందికి మీ లైఫ్లో సక్సెస్, అబండెన్స్ అనేది రాబోతుందన్నమాట. మీరు చాలా రోజుల నుంచి మీ పర్సన్ని కలుసుకోలేదు అంటే మీ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారు. అండ్ చాలామంది జాబ్ గురించి కూడా ఎదురు చూస్తున్నారు అంటే మీకు జాబ్ వస్తుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీ లైఫ్లో మంచి సక్సెస్ అనేది ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ మనకి నో కార్డ్ వచ్చింది.
మీరు ఏదో విషయంగా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అండ్ మీరు డైలీ మీ స్పిరిట్ ఏంజల్స్ని మీరు ప్రే చేస్తున్నారనమాట. మీ లైఫ్లో పాజిటివిటీ కావాలి అనే విధంగా మీరు ప్రే చేస్తున్నారు కదా, అది తప్పకుండా మీకు వస్తుందండి. ఓకే, రాదు అని మీరు భయపడతా ఉంటే ఎందుకు రాదు, వస్తుంది అని చెప్తున్నారనమాట. ఓకే, కాంప్రమైజ్. మీరు ఏ విషయంలో అయినా సరే కాంప్రమైజ్ అవ్వడం లేదు అంటే కాంప్రమైజ్ అయిపోండి అని చెప్తున్నారనమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని దీని అర్థం అండి. ఓకే, మీ పర్సన్ విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ అవ్వడం లేదు అంటే కాంప్రమైజ్ అవ్వండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? అండ్ ఈరోజు మీ పర్సన్ మీ విషయంలో తను ఏం ఫీల్ అవ్వబోతున్నారు అంటే 3 ఆఫ్ కప్స్. మీతో సెలబ్రేట్ కావాలి, హ్యాపీ లైఫ్ కావాలి, మీతో ఎంజాయ్ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. మీతో రీయూనియన్ కావాలి. అండ్ ఈ రీడింగ్ చూసిన వారిలో కొంతమంది మీ లైఫ్లో ఉన్న లేదా మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చండి. ఓకే, మీరన్నా థర్డ్ పర్సన్ మాటలు విని ఈ పర్సన్ని దూరం చేసుకుని ఉంటారు, లేదా మీ పర్సన్ అన్న థర్డ్ పర్సన్ మాటలు వినేసి తనన్నా మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారనమాట. ఓకే, కానీ ఇప్పుడు మళ్ళీ మీరు కావాలి, మీతో కూడా హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ కూడా వారి ఫ్యామిలీస్ are వారి ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటా వారితో సరదాగా బయటకు వెళ్ళేసి చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగా తను ఆలోచించారండి. కానీ తన మనసుకి చాలా భారం ఉందన్నమాట. తను అనుకున్నంత ఈజీ కాదు అని ఈ పర్సన్కి అర్థమైందనమాట. మేబీ ఈ పర్సన్ మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఊపిరి మీరే అనే విధంగా ఇక్కడ చూపిస్తుంది. తను మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలనుకున్నారు, కానీ మూవ్ ఆన్ అవ్వలేరనమాట. చాలా పెయిన్తో వెళ్తున్నారు. తను వెళ్ళిపోతాను అని అనుకున్నారు, కానీ తన వల్ల కావడం లేదనమాట. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఒక ప్రేమ దేవతను చూసినట్టుగా చూస్తున్నారనమాట. మీ దగ్గర ఉంటే ఈ పర్సన్కి అన్ని విధాలుగా అబండెన్స్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు, ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా అందమైన వారు మీరు, మీకు చాలా తెలివితేటలు ఉంటాయి, ఎవరికి ఏ విధంగా మోటివేషన్ చేయాలో ఆ విధంగా మోటివేషన్ చేస్తారు. అండ్ ఏ విషయంలో అయినా బాధపడుతున్నారు అంటే మీరు బయటకు తీసుకురాగలరు, అన్ని తెలివితేటలు మీకు ఉన్నాయి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు మేల్ అయినా కావచ్చు, ఫీమేల్ అయినా కావచ్చు అండి. ఓకే, మీరు మాత్రం ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు అనే విధంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. మేబీ మీరు మీ పర్సన్ పాస్ట్ లైఫ్లో మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కావచ్చు అండి. Okay, king of wands and the empress. మీరు ఒక ఎంప్రెస్ అండ్ ఈ పర్సన్ ఒక కింగ్ అనమాట. ఓకే, ఒక మహారాజు లాగా అనమాట. ఓకే, మీ ఇద్దరి బాండింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే, మీరు మ్యారేజ్ చేసుకున్న చాలా బాగుంటుందన్నమాట. మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారనమాట. ఓకే, కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది కదండి, అది తిన్నగా ఉండనివ్వదన్నమాట. ఏదో ఒకటి మధ్యలో థర్డ్ పర్సన్ తీసుకురావడము లేదా ఫ్యామిలీ ఒప్పుకోకపోవడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండొచ్చు, మంచి పొజిషన్లో ఉండొచ్చు. అండ్ తన గోల్ ఏంటో తనకి తెలిసి కూడా ఉంటుందన్నమాట. మేబీ కొంతమందికి ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేసి ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంలో మిమ్మల్ని అయితే దూరం పెట్టేసి ఉన్నారండి, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన మాటలు, తన చేతలతో ఏదో విషయంగా ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు. ఇప్పుడు ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. మీరు మాత్రం ఈ పర్సన్ మళ్ళీ మీ గురించి వస్తారేమో అనే విధంగా ఇక్కడ ఒక స్టిక్ పట్టుకొని రోడ్ మీద నిలబడి తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మన వ్యూవర్స్కి కూడా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, కానీ ఆప్షన్ని మీరు చూస్ చేసుకోవడం లేదండి. ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎక్కువ ప్రయారిటీ ఈ పర్సన్కే ఇస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఉంటే చాలు మీ లైఫ్లో అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు, తన గురించి వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మాత్రం గిల్ట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఏదో విషయంగా తను ఏదో తప్పు చేసిన వారిలాగా తను భయపడుతున్నారు, బాధపడుతున్నారండి. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి అన్కండిషనల్ లవ్ ఉంది ఇద్దరి మధ్యలో. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది క్లారిఫికేషన్ చేస్తాను. ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ మెజిషియన్. ఓకే అండి, ఈ పర్సన్ మీ బాస్ కేడర్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. ఇద్దరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు, లేదా మీ రిలేటివ్స్ కూడా అయి ఉంటారు. ఈ పర్సన్ మీకు చాలా ఇయర్స్ నుంచి తెలిసిన పర్సన్ కూడా ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి మీకు తెలిసిన పర్సన్ కూడా ఉంటారనమాట వీరు. ఓకే, మీరు రాను రాను మీ లైఫ్లో మీరు ఎదుగుతున్నారు, మీరు హ్యాపీగా ఉంటున్నారు. సో అదంతా ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉండడం చూసి ఈ పర్సన్ మిమ్మల్ని మీ మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి. ఓకే, చాలా ఇయర్స్ నుంచి ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. మేబీ కొంతమంది మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉండి థర్డ్ పర్సన్ వలన కానీ లేదా వారి ఫ్రెండ్స్తో తనకి ఇంపార్టెంట్ అనే విధంగా కూడా తను వెళ్ళిపోయి ఉంటారు. సో తను వెళ్ళిపోయిన తర్వాత మీరు కొంచెం మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయడం లాంటిది ఏదో చేశారు. మీ లైఫ్ స్టైల్ మీద కూడా కావచ్చు కొంతమంది. సో మీరు ఇంకా ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండేసరికి ఈ పర్సన్కి మీ మీద కొంచెం పొసెసివ్నెస్ అయితే ఉందన్నమాట. ఓకే, అసలు ఈ పర్సన్ మీకు ఏదైనా టైం ఇవ్వకపోవచ్చు, వారి ఫ్రెండ్స్కి తను ఎక్కువగా టైం ఇస్తూ ఉండడము అండ్ మీ గురించి ఎక్కువగా పట్టించుకోకపోవడం కూడా జరిగి ఉంటుందండి. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఈ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది తప్పకుండా. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు. వారి లైఫ్లో మీరు ఉండాలనుకుంటున్నారు. వారి లైఫ్లో మీరు ఉంటే తన లైఫ్లో తను ఇంక అన్ని విధాలుగా తనకు సమృద్ధి అనేది లభిస్తుందన్నమాట. తను హ్యాపీగా ఉంటారనమాట. అన్ని కంఫర్ట్స్ తన దగ్గర ఉన్నాయి అనే విధంగా తను ఫీల్ అవుతారనమాట. మీరు ఒక్కరు వారి లైఫ్లో ఉంటే చాలా విధాలుగా తన కంఫర్ట్ వచ్చింది, వారి జీవితంలో తను చాలా హ్యాపీగా ఉన్నారు అనే విధంగా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతారండి. ఓకే, the hanged man వచ్చేసి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కొంచెం ఓవర్ థింకింగ్ ఉన్నారు. అండ్ ఈ పర్సన్లో కొంచెం కన్నింగ్ నేచర్ ఉంటుందండి. అండ్ మీ ఇన్మెచ్యూర్ తనం ఉంటుంది. పిల్లి పాలు తాగుకుంటే ఎవరు చూడడం లేదు అనే విధంగా అనుకుంటుంది కదా. సో ఈ పర్సన్ కూడా ఆ విధంగానే తను ప్రవర్తిస్తూ ఉంటారు. ఓకే, దొరకనంత వరకు దొరనే, దొరికిన తర్వాత దొంగ అనమాట. సో అలాంటి పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, మీ కేరింగ్ కానీ మీ ప్రేమ కానీ ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో కొంచెం మిస్ అవుతూ ఉండొచ్చు. అండ్ కొంతమంది ఇక్కడ మనీ రిలేటెడ్గా కూడా కొంచెం ఉండొచ్చు అండి. ఓకే, మీరు ఈ పర్సన్కి మనీ విషయంలో ఏదైనా హెల్ప్ చేసి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ కూడా మీకు ఏదో విషయంలో సర్ప్రైజ్ ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అనేది మీ లైఫ్లో రాబోతుందండి. ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయడం చూపిస్తుంది. The hierophant వచ్చేసి ఈ పర్సన్కి మీకు క్యాస్ట్ డిఫరెంట్ కూడా ఉంటుంది. కొంతమందికి ఏజ్ డిఫరెంట్ అయి ఉంటుంది. ఈ పర్సన్ ఇప్పుడు తన ప్రేమంతా మీకు ఇవ్వాలి తను ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పాను కదా. థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ మీకు దూరమే ఉంటారనమాట, థర్డ్ పర్సన్ గురించి మాత్రమే. ఓకే, ఈ పర్సన్ని మీరు ప్రజెంట్ టైంలో చాలా మిస్ అవుతున్నారండి. తన గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇద్దరిది divine connection and soul connection కూడా ఉంటుంది ఇద్దరి మధ్యలో. అండ్ మీరు చాలా అందమైన వారు కూడా ఉంటారనమాట. లేదా మీ పర్సన్ అన్న చాలా హ్యాండ్సమ్గా కూడా ఉండి ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా ప్రజెంట్ టైంలో కొంచెం మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, మీ అంతలో మీరే తన దగ్గరకు రావాలి, మీరే మాట్లాడాలి. ఒకవేళ ఈ పర్సన్ మీ నెంబర్ బ్లాక్లో పెట్టేసి ఉంటే కూడా తను అన్బ్లాక్ చేసి పెట్టేస్తారనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, తనకు మెసేజ్ చేయడము, కాల్ చేయడం అలా చేస్తారనమాట. సో తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు ఆ విధంగా మీ అంతలా మీరే రావాలి. తను మాత్రం ఒక మెట్టు దిగడానికి కూడా ఇష్టపడారనమాట ఈ పర్సన్. ఓకే, కొంచెం మొహమాటం ఉంది అండ్ కొంచెం ఈగో ఉంది ఈ పర్సన్కి, పొసెసివ్నెస్ ఉంటుంది అండ్ కన్నింగ్ నేచర్ ఉంటుంది అనమాట. తన క్వాలిటీస్ ఈ విధంగా ఉంటాయండి. ఓకే, తనకి ఎక్కడైతే బెనిఫిట్స్ ఉంటుందో అక్కడే తను పరిగెడతా ఉంటారనమాట. ఏ ఒక్క దగ్గర ఆగే పర్సన్ అయితే కాదండి. ఓకే, తను లైఫ్ స్టైల్ ఈ విధంగా ఎంజాయ్ చేయాలి లైఫ్ని అనే విధంగా తను ఆ విధంగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఒకటే దగ్గర ఈ పర్సన్ స్టేబుల్గా ఉండే పర్సన్ అయితే నాకు కనిపించడం లేదండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు చూసి మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటో చూస్తాం.
మేషరాశి వారు మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని అనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అండ్ వృషభ రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారంటే చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటారండి ఈరోజు మీరు. అండ్ సింహరాశి వారు the hanged man, ఏదో విషయంగా మీరు స్టక్ అయిపోతున్నారండి. కన్యా రాశి వారి లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు, వారితో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఓకే. అండ్ తులారాశి వారు మీరు ఏదో విషయంగా కొంచెం బాధపడతా ఉన్నారండి. మీకు ఇష్టం లేని రిలేషన్ నుంచి మీరు మూవ్ అయిపోతున్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు మానసికంగా ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు. అండ్ మకర రాశి వారు ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి? మీ పర్సన్ లవ్ మెసేజెస్ టుగెదర్నెస్. ఈ పర్సన్ మళ్ళీ మీతో కలవాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఉండాలి అనే విధంగా తను కోరుకుంటా ఉన్నారండి. మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. మీరన్నా మీ పర్సన్ని అనుమానిస్తూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ అన్నా మిమ్మల్ని అనుమానిస్తున్నారనమాట. ఓకే, ఆ విషయంలో చాలా బాధపడుతున్నారు. చెప్తూనే ఉన్నాను, హార్ట్ బ్రేక్ అయితే అయిందండి మీకు. ఈ పర్సన్ విషయంలో మీకు చాలా హార్ట్ బ్రేక్ అయిందనమాట, చాలా బాధపడుతూ ఉన్నారు.
థర్డ్ పర్సన్ తప్పకుండా ఉన్నారండి. ఈ పర్సన్ మీ ముందు మంచిగా మాట్లాడి మీ వెనకాల థర్డ్ పర్సన్తో తను టైం స్పెండ్ చేస్తున్నారనమాట చాలామందికి. సో ఆ విషయం మీకు తెలిసి చాలా బాధపడతా ఉన్నారనమాట. మీరు చాలామంది ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్తో ఇంకా మీ రిలేషన్ కంటిన్యూ చేయడానికి ఇంట్రెస్టెడ్గా లేరనమాట. ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. మీ వెనకాల ఏదో బీట్రేల్ అనేది జరుగుతుందన్నమాట. సో ఆ విషయం మీకు అర్థమైందండి. వీక్నెస్. ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా మీరు తనని వదిలేస్తే మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారో లేదో అనే విధంగా మీరు భయపడుతున్నారండి. ఓకే, మీ భయాలే మిమ్మల్ని చంపేస్తుంది అనమాట. ఈ పర్సన్ మీ వీక్నెస్ని పట్టుకొని తను ఆడుకుంటున్నారు మీతో. అపాలజీ. ఈ పర్సన్ తనకి ఇష్టం ఉన్నప్పుడు మీకు అపాలజీ అడుగుతారు అండ్ మీతో రిలేషన్లోకి వస్తారు. తనకి ఇష్టం లేదనుకోండి బ్లాక్ చేయడము, తనకి ఇష్టం ఉందనుకోండి అన్బ్లాక్ చేయడము, ఆ విధంగా అనమాట. తనకి ఇష్టం ఉన్నప్పుడు మీకు కాల్ చేయడము, మెసేజ్ చేయడం చేస్తూ ఉంటారు. తనకి ఇష్టం లేదనుకోండి, మీకంటే బెటర్ పర్సన్ వారికి వేరే దొరికారనుకోండి, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. మీ మనసులో ఉన్న ప్రేమ మీ మనసులోనే పెట్టుకొని ఈ పర్సన్కి చెప్పడం లేదండి. ఎందుకంటే తన నేచర్ అంటే మీకు అర్థమైంది కాబట్టి మీ మనసులోనే పెట్టుకొని మీరు బాధపడతా ఉన్నారనమాట. ఏదో ఒక మంచి టైం రాకపోతుందా అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ కూడా మీకు ఏమంటున్నారంటే, మీ డిఫికల్ట్ టైంలో నేను మీకు సహాయంగా ఉంటాను, నేను మీ వ్యక్తిని అనే విధంగా కూడా తను మెసేజ్ అయితే ఇస్తున్నారండి ఈ పర్సన్. తప్పకుండా ఈ పర్సన్ మళ్ళీ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేస్తారంట. ఓకే, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారంట తను. మీరేమో ఈ పర్సనే మీ ప్రపంచం అనే విధంగా మీరు బతుకుతున్నారనమాట. మేబీ ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో వారి ఫ్యామిలీ కూడా థర్డ్ పర్సన్ కిందకు వస్తారండి. ఓకే, థర్డ్ పర్సన్ గురించి కానీ వారి ఫ్యామిలీ గురించి కానీ ఈ పర్సన్ మీకు దూరమే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మనం ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.